Hello everyone, welcome back to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోని వేసవిలోని విప్పింగ్ cream ని ఎలాbeet చేసుకోవాలి, మెల్ట్ అవ్వకుండా ఎలా చూసుకోవాలి అండ్ మనం ఎంతవరకు తీసుకున్నామో మిగతా cream ని ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది ఫుల్ డీటెయిల్గా ఈ వీడియోలో చెప్తున్నాను. అండ్ దీంతో పాటు మనం చాక్లెట్ గనాచ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ ఎలా స్టోర్ చేసుకోవాలి అండ్ చాక్లెట్ కేక్ని కూడా ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలి సింపుల్ డిజైన్తో అయితే ఈ వీడియో చేశానండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు ముందుగా ఏ కంపెనీ అయినా నాన్ డైరీ విప్పింగ్ క్రీమ్స్ని తీసుకోవాలి. దీని మీద ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఉంటాయండి. దీన్ని మనం స్టోర్ చేసుకోవాలంటే డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలి. కేక్ని ఎప్పుడైతే మనం కేక్ చేద్దాము అని అనుకుంటున్నామో 1 అవర్ ముందు ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న గడ్డలాగా ఉన్న క్రీమ్ మొత్తం మనం మెల్టే స్టేజ్లోకి అయితే వచ్చేస్తుంది. అప్పుడే మనం క్రీమ్ని అయితే బీట్ చేసుకోవాలన్నమాట. దీన్ని ఎలా పడితే అలా ప్యాకింగ్ అనేది ఓపెన్ చేస్తే మళ్ళీ మనం స్టోర్ చేసుకునేటప్పుడు చాలా కష్టం అవుతుంది. అందుకనే మనం ఓపెన్ చేసుకునే పద్ధతిని నేను వీడియోలో చూపించాను. ఇలా ఓపెన్ చేసుకుంటే మనకి చక్కగా ఓపెన్ అయిపోతుంది. అండ్ క్రీమ్ని మాత్రం ఇలా మెల్టెడ్ స్టేజ్లో అయితే ఉండాలన్నమాట. చక్కగా లిక్విడ్ స్టేజ్లోనైతే ఉండాలి. నేను 1 కప్ వరకు అయితే క్రీమ్ తీసుకుంటున్నాను, ఇలా లిక్విడ్ స్టేజ్లో ఉండేది. తర్వాత ఇది నేను 1 కప్పు వరకు హాఫ్ కేజీ కేక్ అయితే సరిపోతుంది. కొద్దిగా క్రీమ్ ఫ్లవర్స్ కూడా ఉంటాయి. సో ఆ తర్వాత మళ్ళీ మనం ఎలా అయితే ఓపెన్ చేసుకున్నామో అలా క్లోజ్ చేసుకొని దీని మీద మనం స్టాప్లర్ తోటి పిన్స్ అనేవి చేసుకుంటే లైన్గా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అసలు లీకేజ్ అనేది రాదనమాట. సో ఇదండి మనం క్రీమ్ని స్టోర్ చేసుకునే పద్ధతి. ఆ తర్వాత క్రీమ్ని మనం వేసవిలో చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా ఎర్లీ మార్నింగ్ చేసుకోవాలి. లేదంటే 3 are 4 ఆ టైంలోనైతే క్రీమ్ని బీట్ చేసుకుంటే మెల్ట్ అవ్వకుండా ఈ టెంపరేచర్కి మనకి చక్కగా క్రీమ్ అనేది స్టేబుల్గా ఉంటుందన్నమాట. క్రీమ్ చేసుకునేటప్పుడు కూడా మనం బీట్ చేసుకునేటప్పుడు కిందన ఐస్ వాటర్ కానీ లేదు అంటే ఐస్ క్యూబ్స్ కానీ ఒక బౌల్లో వేసుకొని ఆ బౌల్ మీద మనం క్రీమ్ని ఏ బౌల్లో అయితే బీట్ చేసుకుంటున్నామో ఆ బౌల్ని అందు మీద పెట్టి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మీకు ముందుగానే చెప్పాను కదా, లో ఫ్లేమ్లో లో స్పీడ్లో అయితే మనం క్రీమ్ని బీట్ చేసుకోవాలి. ఇంకొక టిప్ ఏంటంటే మనం క్రీమ్ ఎప్పుడు బీట్ చేసుకున్నా సరే స్టీల్ బౌల్లోనే బీట్ చేసుకోవాలండి. ఎందుకు అంటే స్టీల్ అయితేనే మనకి తొందరగా ఐస్ అనేది కూలింగ్ అనేది తీసుకుంటుందన్నమాట. సో 1 సెకండ్ సాఫ్ట్ పీక్స్కి వచ్చిన తర్వాత హై స్పీడ్లోని ఒక 15 మినిట్స్ వరకు థిక్ పీక్స్కి వచ్చేంత వరకు మనం బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఇందులోని థిక్ పీక్స్, సాఫ్ట్ పీక్స్ అంటే ఏంటి అనేది మీకు చాలా వీడియోస్లో చూపించాను, ఇంకొకసారి కూడా చూపిస్తున్నాను చూడండి. థిక్ పీక్స్ అంటే మనం క్రీమ్ని ఇలా బోర్లించినా సరే క్రీమ్ ఎక్కడా మనకి పడకుండా ఉంటుందన్నమాట. అండ్ స్పాచులా తోటి కూడా కలిపితే చాలా హార్డ్గా కొంచెం థిక్ పీక్స్ కంటూ వస్తుంది. మన స్పాచులాతో క్రీమ్ తీసి పడేస్తుంటే మాత్రం పడకుండా అలా సాఫ్ట్గా థిక్గా ఉంటుందన్నమాట. దీన్ని థిక్ పీక్స్ అంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఇలా లైన్స్ లాగా ఫామ్ చేసామంటే ఇలా లైన్స్ నించోవాలన్నమాట, దీన్ని థిక్ పీక్స్ అంటారు. అదే సాఫ్ట్ పీక్స్ అంటే మనం ఆ లైన్స్ అనేది పడిపోతూ ఉంటే దాన్ని సాఫ్ట్ పీక్స్ అంటారు. దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు chocolate ganache చేసుకోవడం కోసం నేను 50 గ్రామ్స్ చాక్లెట్స్ అయితే తీసుకుంటున్నాను. డార్క్ కాంపౌండ్ తీసుకుంటున్నాను. దీన్ని అందులోని 100 గ్రామ్స్ వరకు విప్పింగ్ క్రీమ్ని తీసుకోవాలి. అంటే మీకు కప్ మెజర్మెంట్స్లో చెప్పాలంటే 1:2 అనమాట. 1 కప్పు డార్క్ కాంపౌండ్ అయితే 2 కప్స్ విప్పింగ్ క్రీమ్ తీసుకోవాలి. మీరు విప్పింగ్ క్రీమ్నైనా తీసుకోవచ్చు, లేదంటే అమూల్ క్రీమ్ ఉంటుంది కదా దాన్నైనా తీసుకోవచ్చు. కాకపోతే అమూల్ క్రీమ్ అనేది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా అవైలబుల్గా ఉండేది విప్పింగ్ క్రీమే కాబట్టి దాన్ని మెల్టే స్టేజ్లో తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మంచిగా మెల్ట్ చేసుకుంటే ఇలా లిక్విడ్ స్టేజ్లోకి అయితే వచ్చేస్తుంది. చూడ్డానికి ఇలా లిక్విడ్లా లైట్గా ఉన్నా సరే కొంతసేపు అయ్యేసరికి అది చల్లగా అయిన తర్వాత టైట్గా అయిపోతుందండి. ఆ తర్వాత ఇందులో 1 స్పూన్ వరకు అన్సాల్టెడ్ బటర్ని వేసుకొని ఆ హీట్కి మనకి బటర్ అనేది మంచిగా మెల్ట్ అయిపోతుంది. సో ఈ బటర్ వేసుకోవడం వల్ల మనకి గనాచ్ అనేది మంచి షైనీగా వస్తుంది అండ్ థిక్గా కూడా అవుతుందన్నమాట. సో దీన్ని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసి మనం క్రీమ్ని అయితే బీట్ చేసుకున్నాం కదా, అందులోని ఈ చాక్లెట్ గనాచ్ నేను కొద్దిగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా టైట్ అయిపోతుంది అనమాట. దీన్ని 1 or 2 spoons వరకు క్రీమ్లో వేసుకొని బీట్ చేసుకుంటే మనకి చాక్లెట్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. మీకు ఇంకా డార్క్ కలర్ కావాలంటే ఇంకా స్పూన్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. సో యాడ్ చేసిన తర్వాత క్రీమ్ని మొత్తం స్పాచులాతో ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. నేనైతే చాలా లైట్ కలర్ కావాలని కొద్దిగానే వేసుకున్నాను గనాచ్ అనేది. సో ఈ కలర్ అయితే నాకు సరిపోతుంది. ఆ తర్వాత
కేక్ని రెడీ చేసుకోవడం కోసం క్రీమ్ని కొద్దిగా అప్లై చేసుకొని బోర్డుకి బేస్లో అయితే నేను కట్ చేసుకున్నానండి. కొద్దిగా అయితే ఇక్కడ మిస్టేక్ ఏంటయింది అంటే కింద బేస్ అనేది కొద్దిగా విరిగిపోయిందనమాట. సో మీరు ఇలాంటి స్టేజెస్ మీకు కూడా ఎదురవ్వచ్చు. సో ఎక్కడ కంగారు పడకుండా అది పక్కన పెట్టేసి ఇంకో కేక్ కోసం రెడీ చేసుకోకుండా అదే కేక్ని అదే లేయర్ని మనం చక్కగా నీట్గా స్ప్రెడ్ చేసుకొని సెట్ చేసుకొని దాని మీద మనం చాక్లెట్ అదే షుగర్ వాటర్ తోటి మనం సోక్ చేసుకోవచ్చు. ఈ షుగర్ వాటర్లో కూడా 1 స్పూను గనాష్ని కలుపుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందన్నమాట. సో ఆ తర్వాత క్రీమ్ని మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచి మందం ఉండేటట్టుగా మనం క్రీమ్ని అయితే స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. స్పాచులాతో చక్కగా స్ప్రెడ్ చేసుకొని 1 స్పూన్ వరకు గనాష్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది కంపల్సరీగా చాక్లెట్ కేక్స్లోని ఫినిషింగ్ ఫిల్లింగ్ అనేసి చాక్లెట్ గనాచ్ వేసుకోవాలి, చిప్స్ కూడా వేసుకోవాలండి. ఇది చాక్లెట్ కేక్కి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అన్ని లేయర్స్ కూడా సేమ్ ఇలాగే మనం రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. లాస్ట్ లేయర్స్లోని మనం క్రమ్ కోట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. ఇది కంపల్సరీగా పెట్టాలండి, ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకోవాలి. టైం లేదు అంటే ఒక 15 మినిట్స్ అయినా పెట్టుకోవాలి. పెట్టుకునే ముందు బోర్డు మొత్తం క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. సో నేనైతే హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత క్రీమ్ని ఫ్రాస్టింగ్ చేస్తున్నాను. పైలోనే ఒకసారి క్రీమ్ ఎంత పడుతుందో అంతా ఒకసారి తీసుకొని స్పాచులా తోటి చక్కగా ఇలా స్ప్రెడ్ చేస్తూ ఫినిషింగ్ అయితే ఇచ్చుకుంటున్నాను అనమాట. సో సైడ్లంతా ఎగస్ట్రా క్రీమ్ మొత్తం సైడ్కి వస్తుంది. దాన్ని స్పాచులా తోటి ఇంకొంచెం క్రీమ్ తీసుకొని స్ప్రెడ్ చేసుకుంటున్నాను. స్ప్రెడ్ చేసుకునే పద్ధతి కూడా ముందుకి వెనక్కి జరుపుకుంటూ క్రీమ్ని సెట్ చేసుకోవాలన్నమాట. అలా సెట్ చేసుకోవడం వల్ల క్రీమ్ మొత్తం ఈవెన్గా మొత్తం అంతా స్ప్రెడ్ అవుతుంది. అలా మొత్తం అంతా స్ప్రెడ్ అయిన తర్వాత అదే స్పాచులా తోటి ఒక రౌండ్ అంటే బోర్డును ఒకసారి ఇలా చుట్టూ తిప్పుకొని ఎక్స్ట్రా క్రీమ్ మొత్తం లాగేసుకుంటే మన క్రీమ్ అనేది ఎక్స్ట్రా క్రీమ్ మొత్తం వచ్చేస్తుంది అనమాట.
ఇలా రెడీ అయిన తర్వాత ట్రాన్స్పరెంట్ స్క్రాపర్ తోటి మనం క్రీమ్ని
ఫినిషింగ్ చేసుకోవాలి. ఇలా ఫినిషింగ్ అయిపోయిన తర్వాత పైన వచ్చే ఎక్స్ట్రా క్రీమ్ మొత్తం స్పాచులా తోటి జాగ్రత్తగా నీట్గా ఫినిషింగ్ చేసి తీసేసుకోవాలన్నమాట. ఇలా ఫినిషింగ్ అయిపోతుంది. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చాక్లెట్ గనాచ్ని ఎక్కువగా ఒకసారి పైన వేసుకొని దాన్ని స్పాచులా తోటి లేదు అంటే స్క్రాపర్ తోటైనా మనం ఫినిషింగ్ చేసుకోవాలన్నమాట. స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కడ మనకి క్రీమ్ అనేది కనిపించకుండా ఇలా నీట్గా ఫినిష్ చేసుకోవాలి. సైడ్లు కూడా మనకి ఎక్స్ట్రా కారిపోయింది కాస్త మనం సైడ్లు కూడా స్క్రాప్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత జిగ్జాగ్ స్క్రాపర్ తోటి మనం డిజైన్ అనేది ఇచ్చుకోవాలి సైడ్లు. మీకు నచ్చితే పైన కూడా ఇచ్చుకోవచ్చు. నేనైతే పైన కూడా ఇచ్చుకోవడం వల్ల ఈ నీట్ ఫినిషింగ్ వస్తుంది, చక్కగా డిజైన్ కూడా బాగుంటుంది అన్నమాట. సో తర్వాత కస్టమర్ రిఫరెన్స్ పిక్చర్ పెట్టారు. రిఫరెన్స్ పిక్చర్ ప్రకారంగా నేను చేశాను అనమాట. సో ఆ తర్వాత దాని మీద డార్క్ లైట్ కలర్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. వైట్ కలర్ క్రీమ్ తోటి అండ్ డార్క్ కలర్ క్రీమ్ తోటి నేను వెళ్తే డిజైన్స్ చేస్తున్నాను. డార్క్ కలర్ కోసం నేను చాక్లెట్ గనాచ్ కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే ఈ కలర్ అయితే వస్తుందన్నమాట. సో ఇలా ఫినిషింగ్ చేసిన తర్వాత ఫ్లవర్స్ అన్నీ రెడీ అయిపోయి ఒక వన్ వైపే వేసాను అనమాట. ఆ తర్వాత బార్డర్ కోసం లైట్ కలర్ క్రీమ్ తోటి బార్డర్ అయితే ఇచ్చేసాను. సో సేమ్ నేను రిఫరెన్స్ పిక్చర్ ఎలా పెట్టారో అలాగే రెడీ చేశానండి చాక్లెట్ కేక్. నెక్స్ట్ నేమ్ కోసం నేను ఫౌండెంట్ తోటి నేమ్ కటర్ తోటి ఇలా నేమ్స్ అనేది సెట్ చేసుకున్నాను, కట్ చేసుకున్నాను అనమాట. దాన్ని చక్కగా వన్ సైడ్కి కేక్ మీద స్టిక్ చేసేసాను. ఆ తర్వాత హ్యాపీ బర్త్డే ట్యాగ్ ఒకటి పెట్టేశాను అనమాట. అంతేనండి, చాలా సింపుల్గా కేక్ అనేది రెడీ అయిపోయింది, చాక్లెట్ కేక్. ఈ వీడియోలోనే మీకు cream ని ఎలాbeet చేసుకోవాలో చెప్పాను, చాక్లెట్ గనాచ్ని ఎలా రెడీ చేసుకోవాలో చెప్పించాను, అలాగే cream ని మనం ఎలాగా రీస్టోర్ ఎలా చేసుకోవాలనేది కూడా చూపించాను. అండ్ I hope ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ కొద్దిగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ ఎలా చేస్తారంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.